Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Mahindra yuvo Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Yuvo four seventy five D I tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, కేవలం వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. ఎవరైతే రైతులు కొనాలని అనుకుంటున్నారో ఈ ట్రాక్టర్ని కొనవచ్చు. మంచి కండిషన్లో ఉంది ట్రాక్టర్. ఇంజన్ కూడా చాలా బాగుంది. సీల్ టైర్స్ ఉన్నాయి. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి, అడ్రస్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. తెలంగాణలోని నల్గొండ జిల్లా సాగర్ రోడ్కు ఉంది. ఈ వెహికల్ రెండు రెండు వేల ఇరవై రెండులో పదో నెలలో ఈ వెహికల్ అయితే ఓనర్ కొన్నాడు. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, రిపేరింగ్ కానీ ఏం లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, ఫిక్స్ అయితే కాదు ఇది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. Mahindra Yuvo four seventy five tractor ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, పదో నెలలో కొన్నాడు. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలోని సాగర్ రోడ్డు సాగర్ రోడ్డుకు ఉంది, తెలంగాణ. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి, సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.